వెల్కమ్ ్రిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో నవరాత్రులకు సంబంధించి రాట ముహూర్తం నిర్వహించినట్లు ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథిబాబ్జీ ఆలయఈఓ విజయభాస్కర్ రెడ్డి తెలుగుదేశం నాయకులు వనమాడి మోహన్ వర్మ పేర్కొన్నారు అక్టోబర్ మూడు నుండి పదమూడవ తేదీ వరకు శ్రీ బాలా తిపుర సుందరి సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో దసరా ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుందని ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథిబాబ్జీ ఆలయో విజయభాస్కర్ రెడ్డి తెలుగుదేశం నాయకులు వనమాడి మోహన్ వర్మ పేర్కొన్నారు ఆదివారం శ్రీ బాలా త్రిపుర సుందరి ఆలయంలో ఉత్సవ కమిటీ చైర్మన్ గ్రంథిబాబ్జీ యువ విజయభాస్కర్ రెడ్డి తెలుగుదేశం నాయకులు వనవాడి మోహన్ వర్మ టీడీపీ పార్టీ సిటీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు నాయకులు నేమాని సత్యనారాయణ శేఖర్ తదితరులు దసరా పండుగకు సంబంధించి రాట ముహూర్తం చేపట్టారు ప్రత్యేక పూజలు నిర్వహించి కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా వారు రాష్ట్రంలోనే ప్రసిద్ధిగాంచిన అమ్మవారు ఆలయంలో దసరా నవరాత్రులు వైభవంగా నిర్మించే విధంగా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు సూచన మేరకు దసరా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవడంతో పాటు తొమ్మిది రోజుల ఆలయానికి వచ్చిన భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేయడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో ఎన్ఆర్జీ రెడ్డి గంగరాజు ఈశ్వరరావు కనకరాజు నేతి ప్రకాష్ ముత్యాల అనురాధ బూరయ్య పసుపులేటి వెంకటేశ్వరరావు సుంకర శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు

ओके okay, सर

ఈరోజు ఏదైతే మన కాకినాడలో వెలిసినటువంటి శ్రీ బాలాత పురసుందర ఆలయంలో రాబో దసరా పండుగ పండుగని సందర్భించుకొని రాటు ముహూర్తం చేయడం జరిగింది ఏదైతే నవరాత్రులు నవరాత్రి మహోత్సవం ఏదైతే ఉందో మన బాలాతి పరిస్థితుల్లో చాలా ఘనంగా చేయడం జరుగుతుంది అటువంటి రాత మహోత్సవంలో నగర ఎమ్మెల్యే అయినటువంటి కొండబాబు గారు ఆదేశాల మేరకు ఈరోజు మా కా గుడి కమిటీ సభ్యులు కానీ మా టీడీపీ కార్యకర్తలు గారు అందరూ కూడా పాల్గొనడం జరిగింది తప్పకుండా అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని ఈ దేవీ నవరాత్రులు చాలా ఘనంగా జరిగి ఇంకా మంచి జరగాలని కాకినాడ కోరుకుంటున్నాం पजरे बाड़ा बाड़ा एक मिनट एक मिनट सही बाल मतलब इंफ्रास्ट्रक्चर కాకినాడకు ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ బాలాకృష్ణ సుందర దేవాలయంలో వచ్చే నెల మూడవ తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు దేవి నవరాత్రి ఉత్సవాలు చేయడానికి నిర్ణయించారు దాంట్లో భాగంగా ఈ రోజుని రాట ముహూర్తం ఏర్పాటు చేయడం జరిగింది దానికి మన నగర శాసనసభ్యులు ఊళ్ళో లేకపోవడం వల్ల వాళ్ళ అయినటువంటి మోహన్ వరం ఇక్కడికి రావడం ఆయన చేతుల మీరుగా ఈ కార్యక్రమం అంతా కూడా జరిపించడం జరిగింది గారి ఆధ్వర్యంలో ఈ తొమ్మిది రోజులు నవరాత్రి పది రోజులు కూడా దేవదీప్మానంగా అన్ని ఏర్పాట్లు చేయాలని మేము కోరుతున్నాం అలాగే నగర శాసనసభ్యులు పూర్తిగా సహాయ సహకారాలు మాకు అందించడం జరిగింది కమిటీని కూడా వేసి కమిటీ ఆధ్వర్యంలో ఈ పది రోజులు కూడా ఏ విధమైనటువంటి లోకి లేకుండా భక్తులందరికీ కూడా అన్ని సౌకర్యాలతో దర్శన వాద్యం ప్రసాదాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని మీ ద్వారా తెలియపడుతుంది ఓం శ్రీ బాల త్రిపుటి దేవి దేవీ నమ శ్రీమాతృ నమ కాకినాడ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయంలో ఉన్న శ్రీ బాల త్రిపుర సుందర సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో శ్రీ అమ్మవారి అత్యంత ప్రతి ప్రతిష్టాత్మకంగా ఉన్న నేపథ్యంలో ఇక్కడ ప్రతి ఏటా కూడా శ్రీ అమ్మవారి యొక్క దసరా శరణవరాత్రి అత్యంత వైభవంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన ఈ యొక్క ఉత్సవాలు అక్టోబర్ మూడో తేదీ నుంచి పదమూడో తేదీ వరకు కూడా ఇక్కడ నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు ఇప్పటికే టెండర్ ప్రక్రియ అదేవిధంగా అన్ని రకాల ఏర్పాట్లు మేము ఉన్నాము ఈ యొక్క కార్యక్రమానికి గాను ముఖ్య అతిథిగా మన స్థానిక శాసనసభ్యులు ఉన్నటువంటి శ్రీ వనమాడి పండుబాబు గారు ఇచ్చేయవలసి ఉన్నది ఆయన విజయవాడ వరద బాధితుల సహాయ సహకారాల కోసం సహాయం అందించడం కోసం ఎంతో మానవతా దృక్పథంతో అక్కడ బిజీగా ఉన్న నేపథ్యంలో వారి కుమారుడైనటువంటి మనమాడి మోహన్ గారిని మా ఆహ్వానం మేరచడం పంపించడానికి కానీ వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమంలో మాకు ఎన్నికంగా అదే అదేవిధంగా ప్రతి కార్యక్రమంలోనూ కూడా ప్రభుత్వం మారిన నేపథ్యంలో ఇక్కడ మా గన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా ఆలయ కమిటీ చైర్మన్ వండి బాద్రి గారికి మళ్ళీ ఇతర కమిటీ సభ్యులకు అదేవిధంగా ఇక్కడ వచ్చే తేదీ వచ్చే నెల మూడో తేదీ నుంచి దసరా శరణవరాత్రులు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఇక్కడ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఎంతో పగడ్బందీగా ముందస్తుగా ఏర్పాట్లు చేయమని మాకు స్థానిక సభ్యులు ఇక్కడికి ఇప్పటికే ఆదేశించున్నారు ఆ యొక్క ఆదేశాల మేరకు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈ సామాన్య భక్తులే మాకు ఏపీలుగా ఇక్కడ దర్శన భాగ్యం కల్పించడానికి ఎటువంటి విమర్శలకి అదేవిధంగా ఎంతో పారదర్శకంగా ఇక్కడ నిర్వహించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నాం మా ఆహ్వానాన్ని మందించి ఈ యొక్క ఈ యొక్క శరణవరాత్రి ఉత్సవాలకు గాను రాట ముహూర్తానికి చేసినటువంటి మన మోహన్ గారికి అదేవిధంగా టీడీపీ నగర అధ్యక్షుడు మల్లిపూరి వీడి గారికి భక్శేఖర్ గారికి ఇతర కమిటీ సభ్యులందరికీ అదేవిధంగా టీడీపీ అభిమానులందరికీ కూడా ప్రత్యేకంగా ఇక్కడ మా ఆలయం తెలియజేసుకుంటూ చెప్తాం